ప్రశిక్షణ ప్రోగ్రామ్ స్కూళ్లలో ఆరు నుండి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న ఆడ విద్యార్థులు ఏడు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల అరవై మంది ఆడపిల్లలు ఈ ఆత్మరక్షణ విద్యను నేర్చుకుంటున్నారు ముందుగా లైట్ బేసిక్ మూమెంట్స్ చేయడానికి ఇంటర్ విద్యార్థినులు మన ముందు ఉన్నారు వారిని గైడ్ చేయడానికి ఢిల్లేశ్వరి ఉన్నారు Alert! Hands inside. Keep bar down. Yeah. Hands inside. Triple punch. Face middle ground. One. Yeah. Two. Yeah. Three. Yeah. Four. Yeah. Five. Yeah. Six. Yeah. Hands inside. This is defense upper block. One. Yeah. Two. Yeah. Three. Yeah. Four. Yeah. Five. Yeah. Six. Yeah. Hands inside. Upper X block. One. Two, yeah. three, yeah. four, yeah. five, yeah. six. Yeah. lower x block One, yeah. two, yeah. three, yeah. four, yeah. five, yeah. six. Yeah. 2 start with left hand 1

ఒక స్టూడెంట్ ఒంటరిగా వెళ్తున్నప్పుడు ఆకతాయిలు వచ్చి ఏడ్పిస్తున్నప్పుడు ఒక అమ్మాయి తనను తాను ఎలా రక్షించుకోవాలో భామిని కేజీబీవీ నుండి వచ్చిన విద్యార్థులు మనకు చూపించబోతున్నారు స్టార్ట్ Assemble all the class fastly. Alright. Close. keep bar down. Yeah. Hands inside. Front elbow attack. Start with left hand. One. Yeah. Two. Yeah. Three. Yeah. Four. Yeah. Five. Yeah. Six. Yeah. Hands inside. Front elbow attack. Start with left hand. One. Yeah. Two. Yeah. Three. Yeah. Four. Yeah. Five. Yeah. Six. Full power with left hand 1, 2, 3, Hands inside, raise up, alert, మనకి ఇంత మంచి ట్రైనింగ్ ఇప్పించిన బి శ్రీనివాస్ ఐఏఎస్ గారికి వన్ వీక్ నుంచి మనతోనే ఉండి ఇంత బాగా ట్రైనింగ్ ఇచ్చిన రుద్రమదేవి సెల్ఫ్ డిఫెన్స్ అకాడమీ ఫౌండర్స్ అయిన డాక్టర్ రవి అండ్ లక్ష్మి సామ్రాజ్యం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తున్నాము